ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 5 క్వాలిటీస్ మీలో కనుక ఉంటే మీరు చాలా తెలివి కల వాళ్ళు, చాలా అప్డేట్ మైండ్తో ఉన్న వాళ్ళు అని అర్థం.
స్ట్రక్కర్ ఆ ఎల్లో
అందులో నెంబర్ 1, మీకు ఎవరైనా అబద్ధం చెప్పినట్టు తెలిసినా, మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారని తెలిసినా కానీ వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోకుండా చిన్న స్మైల్ ఇచ్చి వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. నెంబర్ 2, వీళ్ళు ఎంత నేర్చుకున్నా కానీ ఇంకా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకోవాలి, నాకన్నా వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళ నుంచి చూసి ఇంకా ఏదో నేర్చుకోవాలి అని ప్రతి నిమిషం కూడా ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
ఏసీసీ చెప్పేసి స్టాప్ చేశారు.
ఇక నెంబర్ 3, వీళ్ళు బయట వాళ్ళకంటే కూడా వాళ్ళకి వాళ్ళు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చుకుంటూ ఉంటారు. అందరికంటే కూడా మిమ్మల్ని మీరే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. I love మీ అని మిమ్మల్ని మీరే బాధ్యతగా చూసుకుంటారు. ఇక నెంబర్ 4, మీరంటే మీకు ఇష్టం కదా, అందుకే ఆరోగ్యపరంగా కూడా మిమ్మల్ని బాగా ఎక్కువగా కేర్ తీసుకుంటారు. ముందు ఆరోగ్యం, తర్వాతే ఇవన్నీ అని ఆరోగ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంకా last and final number 5, మిమ్మల్ని ఎవరు ఏదన్నా కానీ అదొక పెద్ద మ్యాటర్ గానే తీసుకోరండి మీరు. ఎందుకంటే వాళ్ళని మీరు పట్టించుకోరు కదా, మిమ్మల్ని మీరే పట్టించుకుంటారు. అవతల వాళ్ళ గురించి.